Okay sir. Andhra Pradesh YouTube news channels of journalist association తరఫున ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ జర్నలిస్ట్ అందరికీ నా నమస్కారములు. మరియు ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్ర రిజిస్టర్ బాడీ కార్యవర్గ సమావేశానికి ఇచ్చేసినటువంటి రిజిస్టర్ బాడీ సభ్యులకు కూడా మా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు విషయం ఏమిటంటే, రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వేదికగా విజయవాడ నందు రాష్ట్ర కార్యాలయంలో యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ వేదికగా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో జర్నలిస్టుల యొక్క యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యొక్క జర్నలిస్టుల ఏదైతే రాయితీలు ఉన్నాయో ఆ రాయితీలు ఆమోదించాలని చెప్పేసి, ఆ రాయితీలు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా ఈరోజు కార్యవర్గ సమావేశం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రెండవ అతిపెద్ద యూనియన్ ఏదైతే ఉందో, జర్నలిస్ట్ ఫెడరేషన్ యూనియన్కు అనుబంధంగా YouTube news channels of journalist association Andhra Pradesh ఈ రోజు నుండి రాష్ట్రంలో జర్నలిస్ట్ ఫెడరేషన్ యొక్క యూనియన్తో కలిసి అనుబంధంగా పనిచేయుటకు మా యొక్క రాష్ట్ర కార్యవర్గం నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా అన్ని జిల్లాల వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ యొక్క ప్రెసిడెంట్లతో అన్ని జిల్లాలతో కలుపుకొని మా యొక్క యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యొక్క జర్నలిస్ట్ ఫెడరేషన్ పనిచేస్తుంది. ఇందులో భాగంగా రెండవ యొక్క నిర్ణయం యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నూతన కమిటీలు ఏర్పాటు చేస్తూ జిల్లా ఇన్ఛార్జీలు కేటాయింపు జరిగింది. ఈ ఇన్ఛార్జీలు కేటాయింపుతో జిల్లాల్లో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యొక్క సభ్యత్వాలు, నూతన సభ్యత్వాలు ఏర్పాటు చేయాలని, నూతన జిల్లా కమిటీల ఏర్పాటుకు మేము ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా కొన్ని నిర్ణయాలు ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్స్ కార్యవర్గం తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా YouTube news channels of Andhra Pradesh journalist అసోసియేషన్లో సభ్యత్వం పొందాలి అంటే ముఖ్యంగా రిజిస్ట్రేషన్స్ ఉన్న ఛానల్స్ మాత్రమే మా యొక్క యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ జర్నలిస్ట్ అసోసియేషన్లో సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది.
వర్కింగ్ జర్నలిస్ట్ కాకుండా ఎక్కడా ప్రెస్ మీట్లకు అటెండ్ అవ్వకుండా రిజిస్ట్రేషన్ లేని యూట్యూబ్ ఛానల్స్కు మా యొక్క యూనియన్లో సభ్యత్వం ఇవ్వడం జరగదు. యూనియన్ పెట్టి 9 నెలలు పూర్తయింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇప్పటి నుండి కూడా నూతన సభ్యులకు రిజిస్ట్రేషన్స్ ఉంటేనే అటువంటి యూట్యూబ్ ఛానల్స్ను గుర్తిస్తాము. వారికి మా అసోసియేషన్లో సభ్యత్వం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వాలకు కూడా మేము జిల్లా కలెక్టర్లకు, ఎస్పీలకు కూడా మేము ఇదే విధంగా అసోసియేషన్లో క్లియర్ కట్గా చెప్తున్నాము. యూట్యూబ్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ వేదికగా నిర్మాణం జరిగింది. ఇందులో రిజిస్ట్రేషన్ ఉన్న ఛానల్స్ మాత్రమే వర్కింగ్ జర్నలిస్ట్గా గుర్తించమని చెప్పేసి ఇటువంటి రిజిస్ట్రేషన్ ఛానల్ను మీరు కట్టడి చేస్తూ మా యొక్క యూట్యూబ్ జర్నలిస్టులను వర్కింగ్ జర్నలిస్టులను గుర్తించాలని చెప్పేసి రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళను గుర్తించాలని మేము విన్నవిస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వానికి మరియు జిల్లా కలెక్టర్లకు మా యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క కార్యవర్గం ముఖ్య విన్నపం, మా జర్నలిస్టులకు కనీసం కుటుంబాల్లో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులకు పిల్లలకు వర్కింగ్ జర్నలిస్టుగా గుర్తిస్తూ జిల్లాల్లో ఎక్కడైతే పనిచేస్తారో యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులు రిజిస్ట్రేషన్ ఉన్న ఛానల్స్ జర్నలిస్టులకు 50% ఫీజులో రాయితీ కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం వారికి మరియు జిల్లా కలెక్టర్ల వారికి మేము అసోసియేషన్ తరఫున విన్నవించుకుంటున్నాము. ఈ విధంగా కొన్ని నిర్ణయాలతో ఈరోజు ఈ కార్యవర్గం నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశం ఏర్పాటు కూడా ముఖ్య ఉద్దేశంగా మేము ఈరోజు జరిగింది. కావున.